అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు ఏంటంటే స్పెషల్ వర్షం అన్నమాట. 3 రోజుల నుంచి ఏకటాట కురుస్తుందండి వర్షం. ఇది అబ్బా గాలి కూడా గట్టిగానే ఉంది. సో ఏంటంటే ఇక్కడ ఈ వర్షాలకి చుట్టుపక్కల అంటే జెంజో సిటీలో ఏం లేదండి, కాకపోతే 4th ring road నుంచి మొత్తం అంతా మునిగిపోయినాయి. బయటికి వెళ్ళడానికి లేదు. సో మీకు వీడియోస్ పంపించడానికి లేట్ అవుతుంది, ఏమనుకోకండి. మీకు ఆ సిచ్యువేషన్ చూపిద్దామని చెప్పేసి బయటకు వచ్చాను. మైక్ కూడా పెట్టుకోలేదు, ఎందుకంటే మీ చుట్టుపక్కల ఉన్న ఈ సౌండ్లు వినాలని చెప్పేసి. సో ఒక్కసారి మీరే చూడండి ఎలా ఉందో. చాలా పెద్ద వర్షం అండి, అసలు ఆపట్లేదు. ఎప్పటికి మూడో రోజు మాట. కొన్ని కార్లు అయితే ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశారు. కారణం ఏంటంటే బయట అంతా వాటర్ ఉంది, బయటకు వెళ్ళకూడదని చెప్పారు. సో నేను కార్ తీసుకుని బయటకు వెళ్ళలేకపోతున్నాను. సో దాని గురించి మీకు అసలు వీడియోలు పెట్టడానికి కొంచెం ఆలస్యం అవుతుంది, ఏమనుకోకండి. ఇది 3 రోజుల నుంచి ఏకదాటి కురుస్తుందండి. 3 రోజుల నుంచి ఏకదాటి కురుస్తుంది, ఎక్కడ ఆగట్లేదు. ఇంకొక 2-3 రోజులు కురిసిందంటే మాత్రం జంజో మునిగిపోద్దండి కంపల్సరీ. సో చూద్దాం అసలు పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో. ఎందుకంటే ఇదివరకు ఒకసారి ఫ్లడ్స్ వచ్చాయి ఇలాగే, ఇప్పుడు కూడా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈరోజు మొత్తానికి ఇదేనండి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి తీసిన వీడియో ఇది. కొంచెం లేట్ అవుతుంది వీడియోలు పెట్టడానికి, నన్ను క్షమించండి. మళ్ళీ నేను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీడియోలు పెడతాను. సో ఇదండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు నేను హైవేలో వెళ్తున్నాను అనమాట. హైవేలో వెళ్తుంటే పెద్ద వర్షం అండి బాబు. చూడండి, గాలిదుమ్ముతో స్టార్ట్ అవుతుంది వర్షం. ఎంత భయంకరంగా ఉందంటే చూడటానికి భయం వేసేస్తుంది. సడన్గా క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయి నల్లగా అయిపోయింది క్లైమేట్ అంతా. ఈ మధ్య వర్షాలు గట్టి కురుస్తున్నాయండి.
9.9 公里后出当前高速，往航 空 港新郑机场方向。
దాంతోపాటు ఇక్కడ చూడండి ఒకసారి పరిస్థితి ఎలా ఉందో. అవతలైపు ఆల్రెడీ మన రైట్ సైడ్ వచ్చేసి వర్షం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. లెఫ్ట్ సైడ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చాలా గట్టి కురిసే వర్షం, అమ్మో మామూలుగా లేదండి వర్షం అయితే మాత్రం.
150 米处有视频监控。
హైవే అయితే బాగుంది, ఇంత చల్లగా వెళ్ళడానికి, కానీ వర్షం మాత్రం స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఏం చెప్పారంటే ఇది పెద్ద గాలి వానకి వెళ్తుందని చెప్పారు. గాలి వాన తుఫాన్ లాగా వస్తుందంట.
沿主路直行，走左 侧4 车道。
మరి ఎంతవరకు నిజమో తెలీదు అది, కానీ వాళ్ళు చెప్పే విధంగానే యాక్చువల్లీ మొత్తం అంత ఇంత దారుణంగా ఎప్పుడు చూడలేదండి నేను చైనాలో. అంత దారుణంగా మేఘాలన్నీ వచ్చేసాయి.
100 米处有视频监控。
అసలు మీకైతే కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ నాకు మాత్రం పిచ్చెక్కిపోతుందో చూస్తుంటే బాబోయ్. అసలు నిజంగా భయం వేస్తుందండి బాబు. అసలు ఎంత dark అయిపోయిందో సడన్గా.
100米 处有应急车 道需 将测速拍照，全长1.1 公里，限速120。
ఇప్పుడు దాకా ఎండ కాసి ఎండ కాసి ఇప్పుడిప్పుడే డార్క్ అయిపోయింది. 42 డిగ్రీలు, 42 డిగ్రీలు ఉన్నది ఇప్పుడు ఇలా అయిపోయిందండి.
400 米处有视频监控。
చూడండి, ఇంకా కార్లన్నీ జాగ్రత్త పడుతున్నాయి,
请注意，前方850米后发生事故，请提前减速，按 推荐车道行驶。
మెల్లగా తిప్పుకోవాలి ఇంకా, ఎందుకంటే ఇప్పుడు traffic jam అయ్యేటట్టుంది.
请按 推荐车道行驶。
అయ్యా బాబోయ్, ఏంటండి బాబు ఇంత దారుణంగా ఉంది క్లైమేట్. ఇప్పుడు చూడండి, జస్ట్ మాకు 6 అవుతుంది టైము, జస్ట్ 6 అండి టైము. కానీ చూడండి పరిస్థితి అయితే మాత్రం ఎంత భయంకరంగా ఉందో బయట.
注意，前 方450米后发生事故，请提前减速，按推荐车道 行驶。
అమ్మా వర్షం మాత్రం గట్టి కొట్టేటట్టుంది. చైనాలో ఫస్ట్ వర్షం స్టార్ట్ అయితే ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పటికిప్పుడే స్టార్ట్ అవ్వబోతుందండి వర్షం. వాళ్ళు 3 డేస్ కంటిన్యూగా కొడుతుంది అంటున్నారు, మరి ఎంతవరకు నిజమో తెలియదు. కానీ క్లైమేట్ మాత్రం వాళ్ళు చెప్పినట్టుగానే చాలా దారుణంగా మారిపోయింది.
米 处有应急车道 监控，请留意当前车道。
మీరే చూడండి ఒకసారి, క్లైమేట్ మొత్తం చాలా దారుణంగా మారిపోయింది క్లైమేట్ అయితే మాత్రం. ఇక ఎదరొచ్చేసి ఇక రెయిన్ కురుస్తున్నట్టుందండి, అసలు తెలియట్లేదు.
米处有视频 监控。
కానీ చాలా దారుణంగా ఎంత డార్క్ అయిపోయింది అసలు.
前平均时速64，限 速120。
వాళ్ళు మా friends అయితే నన్ను అయితే ఓ భయపెట్టేస్తున్నారు. ఏమంటున్నారంటే, ఒరే పెద్ద వర్షం కురిసేస్తుందా, నువ్వు జాగ్రత్త రా బాబు, నువ్వు అదిరా ఇదిరా అని చెప్పేసి కాల్ చేశారు. నేనేం పట్టించుకోలేదు, అనవసరంగా హైవేకి వచ్చినట్టున్నాను.
请注意，2.1公里后靠 右前方行驶，往航空 港新郑机场方向。
ఇది చూస్తుంటే నల్లగా అయిపోయింది. పడుతుందండోయ్ వర్షం స్టార్ట్ అవుతుందండోయ్, స్టార్ట్ అవుతుంది.
前方 离开区间测速，平均时速62。
ఇదిగోండి కెమెరా ఇక్కడ పెడతాను చూడండి, వర్షం ఆల్రెడీ స్టార్ట్ అవుతుందండి. చాలా గట్టి కొడుతుంది, అంటే చిన్నగా స్టార్ట్ అయింది ఇప్పుడు, ఇంకా గట్టి కొట్టేటట్టే ఉంది వాన అయితే మాత్రం. ఇది వర్షం ఈ 3 రోజులు ఉంటుంది అంటే మరి భారీ వర్షాలు అంట. మరి చూద్దామండి ఎలా ఉంటుందో పరిస్థితి. జెంజో అంటే యాక్చువల్లీ వాటర్ కొంచెం వర్షం కురిసిందంటే నిండిపోద్దండి వాటర్తో నార్మల్గా. ఒకసారి చాలా కాలం అయింది అలాగే. ఇక డ్రైనేజ్ సిస్టమ్ అస్సలు బాగోదండి జెంజోలో మాత్రం. వేరే వేరే సిటీస్లో బాగుంటుందేమో నాకు తెలియదు అంతా, కానీ జెంజోలో మాత్రం అస్సలు బాగోదండి డ్రైనేజ్ సిస్టమ్.
100米 处有视频监控。
ఇదిగోండి గట్టి కొట్టేస్తుంది వాన, ఇంకా అస్సలు లేదు. ఇంకా అదిగోండి గట్టి కొడుతుంది చూడండి వాన, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో చూస్తున్నాను ఇంకా అమ్మ, ఇంకా అన్ని స్లో అయిపోయినాయి అన్ని వెహికల్స్. ఇప్పుడు ఇంకా ఫాస్ట్ వెళ్ళలేం. ఇప్పుడు పెద్ద హైవేలో మా speed limit వచ్చేసి 120 అండి.
方900米 后有条实线，请提前走右侧两车道。
కానీ నేను వెళ్తున్న లిమిట్ చూడండి, ఇప్పుడు వెళ్తుంది వచ్చేసి 25 ఎంత అయింది. కొంచెం లైట్లు ఆన్ చేసుకుందాం, లేదంటే మళ్ళీ ఇబ్బంది ఫీల్ అవ్వాలి మనం. అదిగోండి అందరూ హజార్ లైట్స్ ఆన్ చేస్తారు, మనం కూడా. అబ్బా ట్రాఫిక్ జామ్ అయిందండో హైవేలో. ట్రాఫిక్ జామ్ అంటే ఇక్కడ మామూలుగా ఉండదు, చాలా టైం పట్టేస్తుంది. పెద్ద వర్షంలో ఇరుక్కుపోయానండి. అయ్యా బాబో, ఇది ఎప్పుడు తగ్గుతుందో తెలియట్లేదు. ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇంకా కొడతానే ఉంటది. ఒక గంట అయి ఉంటదండి బాబు.
ఇప్పుడు వాన.
గంట నుంచి కూడా మేము ఈ కారు వెనకాలే ఉన్నాను నేను, అస్సలు కదలటం లేదు ఎదరికి. అలాగే వాడెనకాలే నడుస్తున్నాం, వాడెనకాలే వెళ్తున్నాం. బాబోయ్ వర్షం అయితే మాత్రం గట్టి కొడుతుంది, అసలు రోడ్డు కనబట్టలేదు, అంత గట్టి కొడుతుంది వాన. అయ్యా బాబోయ్, మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి ఈ టైంలో. ఇక్కడ చైనాలో ఈ వర్షాలు చాలా గట్టి కొడుతున్నాయి.
మీరే చూడండి, అసలు దారి అసలు నాకేం కనిపించట్లా. నేను గోప్రో చేత్తో మాత్రం పట్టుకోలేదండి, నేను ఎదర పెట్టేశాను యాక్చువల్లీ. అమ్మా, ఎంత పెద్ద వాన అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చైనాలో వానలు స్టార్ట్ అయ్యాయండి. 3 రోజులు అంట ఈ వాన, చాలా గట్టిగా ఉంటుందంట. మరి మీకు ఇండియాలో ఎలా ఉందో క్లైమేట్ నాకు తెలియదండి ప్రస్తుతానికి. ఇక్కడైతే వానలు స్టార్ట్ అయిపోయాయి. సో మీ కనుక ఇండియాలో క్లైమేట్ గురించి అని చెప్తే నాకు కామెంట్స్ ఇవ్వండి, ఇప్పుడు ఎలా ఉంటుందో ఈ రోజుల్లో. నాకైతే ఏం కనబడట్లేదు, నాకన్నా గోప్రోలో బాగా కనబడుతుందండి బయట రోడ్డు, నాకేం కనబడట్లే అసలు. దారుణంగా ఉంది వాన, మామూలు కాదు అసలు.
公里，必须以前方右前方行驶。
చూసారుగా వాన అసలు మామూలుగా లేదు. రోడ్ అంతా నిండిపోయినాయి, యాక్చువల్లీ వాటర్ వచ్చేస్తున్నాయి రోడ్డు మీదకి. ఎప్పుడు అన్వేష్ గారితో మొన్న వెళ్ళినప్పుడు అలాంటి వాన చూశాను, మళ్ళీ ఇలాంటి వాన ఇప్పుడే చూస్తున్నాను. మళ్ళీ చాలా పెద్ద వాన కొడుతుంది. ఇగో చూడండి, road అంతా బ్లాక్ అయిపోయింది.
过拥 堵路段，长度3公里，预计通 过时间 3分钟。
రెడ్ చూపిస్తున్నైతే black అయిపోయింది road అంతా. గ్రీన్ చూపిస్తే ఓకే మాట, రెడ్ చూపిస్తే బ్లాక్ అయిపోయినట్టు. ఇప్పుడు రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది.
经过拥堵路段，长度 3公里，预 计 通过时 间5分钟。
ఇక మెల్లగా వెళ్తున్నాం, ఇంకా చూద్దాం ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందో ఇక ముందు ముందు. ఏదైతే అవ్వకూడదు అనుకున్నాను అదే అయిందండి. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ జాము, చాలా కార్లు గుద్దేసుకున్నాయి. అదిగోండి, చాలా కార్లు గుద్దేసుకున్నాయి, అన్ని తీస్తున్నారు. ఫుల్ ట్రాఫిక్ జామ్ అన్నమాట, మామూలుగా లేదు అసలు ట్రాఫిక్ జామ్ అయితే మాత్రం. అదిగోండి ఎన్ని కార్లు గుద్దుకున్నాయి చూడండి పక్కన. వాళ్ళు ఎమర్జెన్సీ లైన్లో పెట్టారు, వాటిని తీస్తున్నారు, ఇప్పుడే తీస్తున్నట్టున్నారు. కొంచెం తగ్గింది వాన. మరి వాడు 3 డేస్ చాలా గట్టిగా కొడద్దు అంటున్నాడు. So let's see. బా ఎలా అనిపించిందండి మీకైతే ఈ హైవేలో? ఇండియాలో కూడా ఇలా కొడద్దండి, కాకపోతే మన ఇండియన్ డ్రైవర్ సూపర్ ఉంటారు. నా వల్ల అవ్వట్లేదు, ఏం కనబట్టలేదు ఇక్కడ అంతే. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఏంటండి ఇలా ఇరుక్కుపోయాను, అదేమో కదలడం లేదు ఎదర. అబ్బా ఇంకా చూడండి, ఇంకా అలాగ రెడ్గానే ఉంది అక్కడ, ఇంకా వెళ్తానే ఉంది ఎదరికి, అదేమో తగ్గట్లేదు.
以后靠右前方行驶，请立即 避让，对面有条直线，提前走右侧两车道。
ఆల్మోస్ట్ ఒక గంట నుంచి ఇదే పరిస్థితిలో ఉన్నానండి నేను, అసలు కదలటం లేదు క్లైమేట్, ఏమైందో తెలియట్లేదు అసలు. చూద్దామండి, మెల్లమెల్లగా వెళ్దాం. కానీ ఇంత దారుణమైన వాన చైనాలో చూడలేదండి. ఇప్పుడు అది వాటర్ చూసారా, వాటర్ వచ్చేసింది మొత్తం రోడ్డు మీదకి, కనిపిస్తుందో తెలీదు. ఇది హైవే మీద యాక్చువల్లీ వాటర్ రాదు, అలాంటిది వచ్చి అమ్మ గుద్దేసుకున్నారండో, వీళ్ళు గుద్దేసుకున్నారు, వీళ్ళిద్దరు గుద్దేసుకున్నారు. అయ్యో యాక్సిడెంట్ బాబోయ్.
ఎలాంటి టైంలో యాక్సిడెంట్లు అవుతూనే ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను వాడి చేత ఎంతో డిస్టెన్స్లో వెళ్తున్నాను. చాలా తక్కువ, అంటే నేను వెళ్ళే స్పీడ్ వచ్చేసి 20 కిలోమీటర్స్ వెళ్తుంది అంతే, దానికి మించి వెళ్ళట్లేదు. ఇది ఇలా కొడతానే ఉంది వాన, అస్సలు తగ్గట్లేదు. ఎదరోళ్ళు బ్రేకులు ఎత్తేనే నాకు కనబట్టలేదు బాబోయ్. త్వరగా తగ్గిపోతే బాగుంది అనిపిస్తుంది వాన. ఇంత దారుణమైన వాన బాబోయ్. అనవసరంగా వచ్చి ఇరుక్కుపోయాను అనమాట. యాక్చువల్లీ హైవే ఎక్కడ ఉండాల్సింది, హైవే ఎక్కడ నార్మల్ వేలో వెళ్ళాల్సింది. హైవే ఎక్కాను, ఇరుక్కుపోయాను. ఇక్కడ మళ్ళీ ఇంకో యాక్సిడెంట్ అయినట్టుంది బాబో. ఇదిగోండి ఇంకోటి ఏదో అయినట్టుంది అక్కడ. వాళ్ళు ఆపి ఆపి తిప్పుతున్నారంటే ఏదో ఎవరినో ఎవరో గుద్దుంటారు పాపం.
往右侧两车道。
చూద్దామండి. ఏం కాలేదులేండి, అదృష్టం.
注意注意，请勿前方右前方行驶，往航空岛深圳机场方向。
చూద్దామండి. అమ్మ వెళ్తానే ఉంది కానీ ఇది మాత్రం తగ్గట్లేదు, వాన మాత్రం తగ్గట్లేదు. కానీ ఇంత దారుణంగా వాన ఏంటండి బాబు, అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే వీళ్ళ క్లైమేట్ని మారుస్తారు, అంత మాట మారుస్తారు. ఇది వీళ్ళకి పెట్టింది పేరు వీళ్ళకి. అంటే ఎండగా ఉన్నది వాన చేస్తారు, వాన ఉన్నది ఎండ చేస్తారు. కానీ కొన్నిసార్లు ఇంతే నేచర్తో మనం ఆడలేము.
沿右侧高 速
ఎంత వాటర్ ఉందో చూడండి కింద బాబోయ్, మొత్తం వాటరే.
向右前方行驶，往 航空岛 深圳机场方向。
వాటర్లో వెళ్తున్నా నాకేం కనబట్టలేదు రోడ్డు. యాక్చువల్లీ గోప్రోలో కొంచెం క్లియర్ కనబడుతుంది నార్మల్ కన్నా.
100米 处沿右 侧高速行驶。
చూసారండి ఎంత దారుణంగా ఉందో వాన.
沿机 场 高速继续行驶25公里。前方有限速20公里。
అమ్మో వామ్మో, ఫుల్ వాటర్ అయ్యా. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనం, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనం.
నైట్ తగ్గినట్టు తగ్గిందండి, మళ్ళీ స్టార్ట్ అయింది. ఒక్క 1 అవర్ గ్యాప్ ఇచ్చి ఉంటుంది వానలో, మళ్ళీ స్టార్ట్ అయింది మాట. ఇక మెరుపులు ఉరుములతో స్టార్ట్ అయింది ఇంకా వాన. మళ్ళీ ఇదిగోండి మళ్ళీ స్టార్ట్ అయింది వాన. ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ ఎక్కువ డ్రై అవుతుంది, కానీ ఎక్కువ వాటర్ కురిసిందంటే మాత్రం మొత్తం అన్నీ మునిగిపోతాయి.
కరెక్ట్ టైంకి నా గురించి వచ్చినట్టు వస్తుంది చూడు.
సో ఇది సెకండ్ అదే ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది వాన. స్టార్ట్ అయిందంటే ఇంకేం లేదండి, మళ్ళీ మళ్ళీ ఇంకా ఉరుములు మెరుపులు. ఏంటో ఈ క్లైమేట్ ఇంత దారుణంగా తయారైంది, ఎందుకు ఎలా అవుతుందో తెలియట్లేదు.
బంగాళాఖాతంలో వాయుగుండం ఉంది.
మీకు ఇండియాలో ఎలా ఉందండి క్లైమేట్? మీరైతే నాకు కొంచెం షేర్ చేసుకోండి ఎలా ఉందో క్లైమేట్. ఇక్కడైతే మాత్రం దుమ్ము రేపుతుందండి ఒక రేంజ్లో. పెద్ద గాలి దుమ్ములు స్టార్ట్ అయ్యండి. నాకు ఒకటి బాగా గుర్తండి, ఇండియాలో ఉన్నప్పుడు ఎంత పెద్ద గాలి దుమ్ములు వస్తే కరెంట్ ఆపేసేవారు అనమాట.
మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానండి బాబు, ఏమైనా కురుస్తుంది వాన,
అది గుర్తొస్తుంది యాక్చువల్లీ. ఇక్కడ కరెంట్ ఆపడాలంటే ఉండవండి, మ్యాక్సిమం ఉండవు, కానీ కొన్నిసార్లు ఆపుతారండి అది కూడా.
భయంకరమైన వాన. ఏమంటావా?
ఇదిగోండి చిన్న కుక్క పిల్ల చూడండి, అబ్బా సరిపోయింది. అది చూసారా ఎలా ఉందో క్లైమేట్ మాత్రం ఓ రేంజ్లో ఉంది.
ఏమో వర్షం మాత్రం ఇద్దరికి వర్షం ఎలా కురుస్తుందో తెలియదండి, కానీ ఖచ్చితంగా మాత్రం గట్టి కొడుతుందండి వర్షం మాత్రం.
ఇంకా మార్నింగ్ ఏమైనా తగ్గుద్దేమో అండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఒకటి గమనించారా, ఒక్క మనిషి బయట లేరు. ఇక్కడ వానలో గీనలో ఇలాంటి వస్తే మాత్రం రూముల్లోకి వెళ్ళిపోయి తాళాలు వేసి హ్యాపీగా పడుకుంటారు లోపల.
ఆ విషయం పక్కా చెప్పచ్చు. చూడండి ఎట్టుంది అసలు క్లైమేట్,
ఇది మాత్రం చాలా కామన్ అండి చైనాలో.
మామూలుగా లేదు కదా.
పోనీలో ఏదైనా మార్నింగ్ తగ్గుద్దా అంటే నిన్న రాత్రి నుంచి పట్టుకున్నండి ఒకటే మ్యూజిక్, ఇప్పుడు కూడా వదలలేదు. చూడండి ఇంకా కురుస్తానే ఉంది వాన.
అదే మీకు ఎలా ఉంటుందో ఇక్కడ చూపిద్దామని చెప్పి సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నాను. చూడండి, జనాలు బయటికి రారండి. వర్షం కురిసిందా అంతే, ఇంకా రూముల్లోనే ఉంటారు. ఇంకా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్టే యూజ్ చేస్తారు, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయరు. అంటే మ్యాక్సిమం వాళ్ళ కార్లు వేసుకెళ్ళటం అలాంటివి ఆపేస్తారు. ఎందుకంటే వీళ్ళకి కొన్నిసార్లు షాక్లు అయ్యాయన్నమాట. ఏంటంటే వాళ్ళ కార్లు బయటకు వెళ్ళినప్పుడు మునిగిపోవడాలు ఇలాంటివన్నీ అయినప్పటి నుంచి ఏంటంటే వాళ్ళు చాలా జాగ్రత్త పడతారు. ఏదన్నా చిన్న వాన వచ్చినా ఏ వచ్చినా ఇంకా చూడండి అసలు జనాలే లేరు చూడండి. ఏదో COVID-19 లాగా ఆ టైంలో వాళ్ళ అమ్మో దాని పేరు ఎత్తేనే షాంగా చూసారా, ఇదిగోండి వాళ్ళు వాటర్ వచ్చేస్తున్నాయి ఆల్రెడీ పైనుంచి. చూసారా, ఒకళ్ళు ఇద్దరు కనబడతారు తప్ప జనాలు బయటికి రారు. అయితే వాళ్ళు కూడా ఏంటంటే ఏదన్నా ఫుడ్ తినడానికి వాళ్ళకి వచ్చిన వాళ్ళు అయి ఉంటారు నాకు తెలిసినంత వరకు. మామూలుగా అయితే బయటికి రారు. ఆ పక్కన డస్ట్బిన్లు అండి, దానికి పెద్ద చరిత్రలో ఉందిలేండి. ఇదిగోండి ఒక రెయిన్ కోట్ తీసుకున్నాను. యాక్చువల్లీ నా రెయిన్ కోట్ లేదు. సో ఇంట్లో ఒకటి దొరికింది రెయిన్ కోట్, అది వేసుకుని వచ్చాను సరదాగా బయటికి. ఎందుకంటే మళ్ళీ గొడుగు పట్టుకుని ఇది పట్టుకుని నడవాలంటే కష్టం. సో ఇప్పుడు కెమెరా పట్టుకుని నడుస్తున్నాను కదా, నార్మల్ నడుచుకుంటూ వచ్చేద్దాం, అది రెయిన్ కోట్ వేసుకుంటే సరిపోద్దని రెయిన్ కోట్ వేసుకున్నాను అనమాట. చూసారా, వాన మాత్రం అస్సలు ఆగట్లేదండి. చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతాను ఏంటంటే ఎంతెంత వాన కురుస్తున్నా బయట మాత్రం ఛార్జింగ్ స్పాట్లు మాత్రం ఛార్జింగ్లు పెట్టుకుంటానే ఉంటారండి. అది నిజంగా చాలా షాక్ అవుతుంది. ఎందుకంటే నాకు భయం వేస్తుంది, ఏంటంటే అంతా ఎలక్ట్రిసిటీ కదండి, వాటర్ వెళ్ళాయంటే ఏంటి పరిస్థితి. కానీ చూడండి అదిగోండి లైన్గా పెట్టి ఛార్జీలు పెట్టుకున్నారు. అసలు మామూలుగా వీళ్ళు హైలైట్ వీళ్ళు అసలు మామూలుగా కాదు. నీళ్ళు అయితే మెల్లగా స్టార్ట్ అయ్యాయండి రోడ్ల మీదకి వచ్చేటాలు. ఇంకా నీటి మీద నడుస్తున్నాం అన్నమాట. సూపర్ కదా, నీటి మీద నడవాలని ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు నడిచేస్తున్నాను అన్నమాట మొత్తానికి. మొత్తం రోడ్లన్నీ మునిగిపోయాయండి.
哦，下的不小嘞。
పక్కనున్న వాగులు కూడా బయటకు వచ్చేసే వాటర్ అంతా. మా ఇంటి పక్కన వాగు కూడా ఉంటుంది, దాని దగ్గర మేము తీసుకెళ్తాను చూడండి.
他 这旅游的这个这要难嘞。
ఇది మాట రోడ్డు అండి, ఓయ్. అది వెళ్ళే రోడ్డు, అది రోడ్డు మొత్తం మునిగిపోయి నీళ్ళతో మొత్తం మునిగిపోయింది. రాకపోకలు ఏం లేవు మాట, ప్రస్తుతానికి ఆగిపోయినాయి ఇక్కడ దాకా. ఇదండి పరిస్థితి ఇప్పుడు ఈ వాన వల్ల. మొత్తం అన్నీ ఎక్కడ పడితే అక్కడ వరదలే. చూసారా ఏమన్నా ఉన్నాయా? అది ఇప్పుడు ఎటు వెళ్ళడానికి లేదు, అక్కడ అయిపోయింది. పక్కనున్న ఇల్లు పరిస్థితి చూడండి, మొత్తం అంతా వాటర్ వచ్చేసి వాళ్ళ పాప లోపల నుంచి బయటకు రావడానికి కూడా లేదన్నమాట, అలా అయిపోయింది వాటర్ వచ్చేసి మొత్తం. కానీ వర్షం మాత్రం చాలా గట్టిగా దెబ్బేసిందండి. మా ఇంటి పక్కనే వాటర్ వెళ్ళడానికి చిన్నది ఉంటుందన్నమాట, ఒక కాలువలాగా. అది వచ్చేసి బయటకు వచ్చి మొత్తం మూసేసింది అన్నమాట. ఇప్పుడైతే వాటర్ కొంచెం తగ్గింది మాట, సరదా బయటకు వచ్చింది. ఇది అంతా వచ్చేసింది మాట, మొత్తం అంతా మునిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళింది ఆ వాటర్ అంతా. చూసారా, ఇదంతా మునిగిపోయింది అన్నమాట. జస్ట్ ఇప్పుడే వెనక్కి వెళ్ళింది ఆ వాటర్ అంతా వచ్చేసి. అది చూపిద్దామని చెప్పేసి మిమ్మల్ని తీసుకొచ్చాను. అదిగోండి ఆ వెనకాల ఉన్న సీనే మొత్తం మీకు చూపిద్దామని తీసుకొచ్చింది.
ఈ వీడియో ఎలా అనిపించిందండి? వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాబోయ్ వర్షం అండోయ్, అస్సలు తగ్గే పరిస్థితి లేదు, అసలు ఓ రేంజ్లో కురుస్తుంది అసలు వాన. నేను కాసేపు ఈ గొడుగు పట్టుకున్నా ఏముందనుకున్నారు, అసలు ఇది తడిచిపోతున్నాను చూడండి, మొత్తం కాళ్ళు చేతులు అన్నీ తడిచిపోయినాయి ఆల్రెడీ. చాలా భయంకరంగా ఉందండి వర్షం అయితే మాత్రం. మిడుపులు పురుగులతో, అబ్బో పిడుగులు, పురుగులు కాదు పిడుగులతో పాటు ఓ రేంజ్లో ఉంది. అసలు ఇంత పెద్ద సైక్లోన్ ఎప్పుడు చూడలేదు మేము. మరి మీ ఇండియాలో క్లైమేట్ ఎలా ఉందో కింద కామెంట్లో చెప్పండి. మళ్ళీ మీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు కలుస్తాను. అంతవరకు జై హింద్, బాయ్. ఒరే ఆజాము లగెత్తరో, వర్షం గుమ్మేస్తుంది దేవుడా.